Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్. నేను తెలియజేసే ప్రైజెస్ వచ్చేసి ఇప్పటి వరకు అంటే ఏడు గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు అండి. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ అయితే ఉంది. So top rates average prices పెరగచ్చు, తగ్గచ్చు. సో నెక్స్ట్ వీడియో ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాను. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు అని చెప్పొచ్చు. సో నిన్నటి మీద తీసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల యావరేజ్లోను అండ్ టాప్ రేట్స్లోను బెటర్ అని చెప్పొచ్చండి. అంటే పెరిగింది కొద్దిగా, అతి భారీగానేం కాదు, జస్ట్ కొద్దిగా పెరిగిందని చెప్పొచ్చు. సో యావరేజ్ విషయానికి వస్తే కనుక ఎనభై తొంభై రూపాయల నుంచి నూరు, నూట ఇరవై, నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తోందండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో. యావరేజ్ ప్రైజెస్ కూడా ఇరవై ముప్పై రూపాయలు పెరిగింది. అండ్ సూపర్ టాప్ రేట్లు వచ్చేసి రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందలు, మూడు ఇరవై, మూడు ముప్పై ఇవి సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.